నేటి ఆత్మీయ మన్నా. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారా అండి? వాక్యం చూస్తున్నారా అండి? లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాక్యం చూసుకుందామండి. కీర్తనల గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. నా దేవా, నాకు దూరముగా నుండకుము. ప్రభువా, నాకు శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడెవడునూ లేడు. నీవు మౌనముగా నుండకు, నన్ను విడువకు అని నిత్యము ప్రార్థించుకున్నట్లయితే ఆయన మనకెంత మాత్రము దూరముగా ఉండరు, మనకి సమీపంగా ఉంటారు, మనల్ని విడిచిపెట్టరు. ఆయన మనలో ఎవరికిని దూరముగా ఉండువాడు కాదు, మనల్ని విడిచెడివాడు కూడా కాదు. ఆయనకు మొరపెట్టు వారికి అందరికీ ఆయన దూరస్తునిగా నుండక సమీపస్తునిగా ఉంటాడు, సమీపముగా ఉంటారు. ఆయన మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ దేవుడును ఏ జనమునకును సమీపముగా నుండడు. అందుచేతనే నీవు కలిగి ఉన్న నీ దేవుని బట్టి ఆనందించండి. మరలా చెప్తున్నాను, ఆనందించండి. చదువులో విజయాన్ని సాధించడం ఒక సమస్య, కుటుంబ భారం మరొక సమస్య, కుమార్తె వివాహం ఇంకొక సమస్య, సొంతింటి కల వేరొక సమస్య. వీటన్నిటినీ మించి అప్పుల వారి పోరు. మనుష్యుడు వీటన్నిటినీ అధిగమించలేని వాడిగా బలహీనమైన ఆలోచనలతో సరైన అవగాహన లేక భయపడిపోతున్నాడు. తట్టుకోలేని వారైతే జీవితాలనే బలి చేసుకుంటున్నారు. ఇంకొందరైతే ఎప్పుడో ఏదో జరగబోతుందని ఇప్పటి నుంచే ఆందోళన చెందుతున్నారు. వీటన్నిటినీ తట్టుకొనగలిగే శక్తినిచ్చే దేవుని చెంతకు చేరితే ఆయన నీకు సమీపంగా నుండి నిన్ను ధైర్యపరుస్తాడు, నీకు శక్తినిస్తాడు. ఒకతను ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి తనకెదురయ్యే స్థితిగతులను బట్టి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవాడు. నేడున్న పరిస్థితిని బట్టి ఆనందించేవాడు కాదు, రేపేమిటని ఆందోళన చెందేవాడు. ఇతని ప్రవర్తనకు ఇంట్లోని వారు కూడా విసుగు చెందేవారు. ఆఫీసులో కూడా అందరూ అతని విపరీతమైన ఆలోచన ధోరణికి చికాకు పడటమే కాకుండా అతనితో ఎవరూ స్నేహం చేసేవారు కాదు. ఒకనాడు అతని చిన్ననాటి స్నేహితుడు అతన్ని కలవడం జరిగింది. ఇతనిలో మచ్చుకైనా ఉత్సాహమే కనిపించడం లేదు, ఏమై ఉంటుందా అనుకొని అదే అడిగాడు అతడు. తన పరిస్థితిని వివరించాడు ఇతడు. అతడి మానసిక స్థితిని అర్థం చేసుకున్న స్నేహితుడు అతడిలో మార్పు తీసుకురావాలనే ఆలోచనతో రేపు సాయంత్రం నది దగ్గరకు రా, నీతో మాట్లాడాలి అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ స్నేహితుడు. ఏం మాట్లాడాలి, దానికి నది దగ్గరకే ఎందుకు అని ఆలోచించుకుంటూ స్నేహితుడు చెప్పిన దగ్గరకు వెళ్ళాడు. అప్పటికే స్నేహితుడు ఇతడి కోసం ఎదురు చూస్తూ నది దగ్గర నిల్చుని ఉన్నాడు. చెప్పరా, ఏం మాట్లాడాలి అని అడిగాడు ఇతడు. కాస్త ఆగరా, ఈ నది అవతలి ఒడ్డుకు వెళ్ళి అక్కడ కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకుందామన్నాడు స్నేహితుడు. సరే అయితే పద, పడవెక్కుదాం అన్నాడు ఇతడు.
పడవెందుకురా, కొంచెం ఆగు, ఈ నది ఎండిపోయినాక ఆరిన నేల మీద నడుచుకుంటూ వెళదామన్నాడు స్నేహితుడు. ఏంటి, నది ఎండినాక నడుచుకుంటూ వెళదామా? అది జరిగే పనేనా అని అడిగాడు ఇతడు. అప్పుడు స్నేహితుడు, అవును కదా, అది జరగదు కదా, ఈ నది ఎప్పటికీ దాదాపుగా ఎండదు కదా, కాబట్టి పడవ ఎక్కే అవతల ఒడ్డుకు చేరాలి. అలాగే జీవితంలో ఒడిదుడుకులు అనేవి వస్తూనే ఉంటాయి. వాటిని చూసి అధైర్యపడి ధైర్యాన్ని కోల్పోకూడదు. తీరని సమస్యలు కొన్ని ఎప్పుడూ ఎదురవుతూనే ఉంటాయి. వాటి కోసం ఆందోళన చెందకూడదు. నీవు స్థిమితంగా ఉండక, ఇంట్లో వాళ్ళని స్థిమితంగా ఉండనీయక, నీ చుట్టూ ఉన్న వారితో కలిసి నవ్వలేకపోతే నీ ఒక మానసిక రోగిగా తయారవుతావు. అప్పుడు నీ వల్ల నీ కుటుంబానికి, నీ చుట్టూ ఉండే వారికే కాదు, నీకు నీవే ఒక సమస్యగా మారతావు. కాబట్టి నిబ్బరము కలిగి నీ దేవుడైన క్రీస్తుని బట్టి ధైర్యం కలిగి జీవించడం నేర్చుకో అని చెప్పి వెళ్ళిపోయాడా స్నేహితుడు. మన జీవితంలో మనం ఎంత డబ్బు సంపాదించినా అన్ని సమస్యలను మనం ఎప్పటికీ అధిగమించలేము. సమస్యలన్నీ తీరితేనే జీవితం సంతోషంగా ఉంటుంది. అప్పుడే మనం ఆనందించగలమంటే ఎన్నటికీ నీవు ఆనందించలేవు. రాను రాను దుఃఖానికి చేరువైపోతావు తప్ప నీకు ఎదురయ్యేటి స్థితికి, శ్రమకు కృంగిపోకు. వీటన్నిటినీ దాటించగల దేవుడు నా దేవుడని గుర్తించి ఆనందించు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినవాడు, యోర్దాను నీటిని ఏకరాశిగా నిలబెట్టినవాడు నిన్ను శోధల నుండి తప్పించలేడా? నీకు అత్యంత సమీపంగా నుండి నిన్ను విడిపించగలడు. మనము కలిగి ఉన్న దేవుని బట్టి ఆనందించడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.